దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవుని వాక్యం, నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు. గమనించినట్లయితే గనక నీతి కొరకంట ఎవరైతే ఆకలి దప్పిక కలిగి ఉంటారో వారు ధన్యులు అనేసి ప్రభువు సెలవిస్తున్నాడు. ఇంతకు నీతి ఏ నీతి కొరకు అని మనం చూసినట్లయితే కనుక దేవుని యొక్క చిత్తం చేయడం అనేది ఒక నీతి, ఆయన యందు భయభక్తులు కలిగి ఉండడం అనేది ఒక నీతి, ఆయన ఆజ్ఞల ప్రకారంగా నడవడం అనే నీతి. అంటే మొత్తానికి దేవుని యొక్క చిత్తం చేయడమే ఆయన యొక్క నీతి. అలాగా దేవుని యొక్క చిత్తం చేయాలి అనేటటువంటి ఆకలి దప్పిక గనుక నీలో ఉన్నట్లయితే నీవు నిశ్చయముగా ధన్యుడవు, ధన్యురానివు అనేసి దేవుని యొక్క లేఖనము స్పష్టంగా సెలవిస్తూ ఉందండి. కాబట్టి గమనించండి ప్రియమైన దేవుని జనాంగమా, ఆయన చిత్తం చేయుటకు త్వరపడు, ఆయన యొక్క చిత్తం చేయడానికి నువ్వు ప్రయాసపడు, పారుకులాడు. నిశ్చయముగా ఆయన నిన్ను దీవిస్తాడు, నిశ్చయముగా ఆయన నిన్ను తృప్తిపరుస్తాడు. నువ్వు దేవుని యొక్క చిత్తం చేసే వాళ్ళైతే కనుక నువ్వు ధన్యుడివి అనేసి లేఖనం స్పష్టంగా సెలవిస్తూ ఉంది. అని అంటే చూడండి, దేవుని యొక్క చిత్తం చేసినట్లయితే కనుక వారు ధన్యులు. ఇక్కడ ధన్యులు అని చెప్పేది ఎవరో చెప్పటం లేదు, స్వయాన యేసు ప్రభువే చెప్తున్నాడు. నా చిత్తం ఎవరైతే జరిగిస్తారో, అంటే నీతి కొరకు ఎవరైతే ఆకలి దప్పులు కలిగి ఉంటారో వారు ధన్యులు అనేసి దేవుడే చెప్తున్నాడు. కాబట్టి మనము మనుషులు మనల్ని ధన్యులని చెప్పాలనేసి ప్రయాసపడుతుంటాం, మనుషులు నన్ను మంచోళ్ళు చెప్పాలనేసి, మనుషులు నన్ను పొగడాలని, మనుషులు నన్ను ఘనంగా ఉన్నతంగా చూడాలని ఆశపడుతుంటాం. అయితే ఇక్కడ దేవుడు చెప్తున్నది ఏమనంటే, నువ్వు గనక ఆయన కొరకు, ఆయన నీతి కొరకు ఆకలి దప్పులు కలిగి ఉంటే గనక నిశ్చయముగా మనుషులు కాదండి నేను ధన్యులు అనేది దేవుడే నేను ధన్యులు ధన్యురాలు అంటాడు. కాబట్టి దేవుడు నిన్ను ధన్యురాలు ధన్యుడు అనే దానికి కొరకు ప్రయాసపడు. దేవుడు నిన్ను నిశ్చయముగా దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగలిగిన మా ప్రభువా, నీకు స్తుతులు చెల్లిస్తున్నాం నాయన. దయతో మీరు కనికరించండి, సహాయము చేయండి ప్రభువా. స్తోత్రం దేవా, నీ మాట ప్రకారంగా దేవా మీ చిత్తం మీ ఉద్దేశం జరిగించే బిడ్డలుగా మీరు మార్చి మీ నామానికి మహిమ తెచ్చుకోవాల్సిందిగా యేసు నామంలో అడిగి పొందుకొని ఉన్నాము పవిత్ర తండ్రి. ఆమేన్, ఆమేన్.